కొన్ని ర్యాడికల్ ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ ఇట్లాంటి గ్రూపులతో ఆయనకు వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయని అతను ఈ ఉగ్రవాద సంస్థల పట్ల ప్రేరేపితుడీ అటువంటి దిశగా ఆలో ఉన్నాడని చెప్పి ఉన్నటువంటి సమాచారం మేరకు అతన్ని తీసుకో అదుపులో తీసుకోవడం జరిగింది ఇప్పుడు అతను లోతుగా విచారిస్తున్నాము విచారించిన తర్వాత మనకు అతను ఏది అతని యొక్క వ్యక్తిత్వం ఏమి అతని ఫ్యూచర్ డిజైన్స్ ఏమి ఆలోచనలు ఏమి అనేటువంటి దానిపైన ఎవరితో ఏదైనా సంబంధాలు ఉన్నాయా ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన ప్రెస్ మీట్ ద్వారా అన్ని కోణాల్లో వివరంగా మీకు వివరించడం జరుగుతుంది ఇన్ ధీరియస్ గ్రూప్స్ దట్ వై హె జాయిన్డ్ ఎ మెంబర్ ఇన్ దట్ గ్రూప్ దోస్ హ్యాస్ టు బి ప్రోబ్డ్ తరోలి డ్యూరింగ్ పాకిస్తాన్లో అంటే పాకిస్తాన్ రిలేటెడ్ వాట్సాప్ గ్రూప్స్లో ఆ వాట్సాప్ గ్రూప్లో ఈయన మెంబర్ ఉన్నంత వల్ల వీ హ్ గాట్ అవర్ ఓన్ డౌట్ సో దట్ వీ హ్యావ్ టు ప్రోప్ దెమ్ ఇన్ టు డెప్ అండ్ ఎలిసిట్ ది ట్రూత్ లేదు